తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Warangal పశ్చిమ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ గారు పేరుకు చీఫ్ విప్, కానీ ఆయన వ్యవహారం మాత్రం చాలా చీప్గా ఉన్నది. నాలుగు సార్లు శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఈరోజు bandi sanjay గారు కోర్టుకు వస్తున్నటువంటి సమయంలో వీధి రౌడీలాగా గుండాలను, రౌడీలను వెనకేసుకొని వచ్చి మరి మా నాయకులను, కార్యకర్తలందరినీ అరెస్ట్ చేసి bandi sanjay గారి కాన్వాయ్ మీద చెప్పులు విసిరేటువంటి ఒక ప్రయత్నం చేసిండు. ఇది చాలా దుర్మార్గం. నీ రౌడీజం ఇంకా చెల్లదు. గతంలో రౌడీజం చేసినా కావచ్చు, గుండాయిజం చేసినా కావచ్చు, వరంగల్ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకున్నా కావచ్చు, కానీ వరంగల్ ప్రజలు చైతన్యవంతమైన వరంగల్ తిరుగుబాటు చేస్తుంది. తప్పకుండా వందకు వంద శాతం నీ రౌడీజానికి చెక్కు పెట్టి తీర్థమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. ఎంత దుర్మార్గం ఇది! అరే, నువ్వు నిజంగా రౌడీజం చేయదలుచుకుంటే మా నాయకులను అరెస్ట్ చేయకుండా, మా కార్యకర్తలను అరెస్ట్ చేయకుండా రా, ఎంతమందితో వస్తావు రా, అప్పుడు ఎదుర్కో మమ్మల్ని. అంతేగాని చిల్లర మూకలను వెనకేసుకొని, గుండాలను వెనకేసుకొని, ఒక ఎంపీ అని కూడా చూడకుండా, ఒక జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడని కూడా చూడకుండా కోర్టుకు వస్తున్నటువంటి సమయంలో ఈ దొంగ దెబ్బ తీయడం ఇది దుర్మార్గం. ఇది హన్మకొండ ప్రజలు ఖచ్చితంగా నిన్ను నిలదీస్తారు, నీ నాయకత్వాన్ని తిరస్కరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.